President of India. ఈరోజు మనం ఈ విషయం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అందులో ప్రజెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే మన తెలుగులో వచ్చేసి సర్పంచ్ గారు, వాని మూల్యము విలువలు దాన్ని ఒకసారి మాట్లాడుకుందాం. ఇందులో మన ఆర్యగూడెంలో ప్రజెంటు నిలబడిన ధనలక్ష్మి వెంకటరెడ్డి గారి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ సర్పంచ్ ఎలక్షన్లో నిలబడ్డారు. వాళ్ళ గురించి మనం ప్రజెంట్ ఉన్న మార్కెట్ అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏందనేది గతం గురించి మాట్లాడుకుంటే భవిష్యత్తు ఏందని తెలుస్తుంది. గతంలో గెలిచిన ప్రభుత్వాలను, ప్రభుత్వం అంటే మన ఒకే ఒక కులం అంటే ఒకే ఒక ఫ్యామిలీ సాధించింది. 4 సార్లు వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత ఒకసారి కోడలు, ఒకసారి కొడుకు, దాదాపు 6 సార్లు అంటే ఒక 30 సంవత్సరాలు ఒక ఫ్యామిలీకి మనం ఇచ్చినామంటే ఆర్యగూడెంలో మనము ఎంతవరకు ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక 30 ఏళ్ళ అంటే అంతకంటే గతంలో కూడా ఒకే ఫ్యామిలీ, అది ఆ ఫ్యామిలీ ఏందనేది నేను చెప్పడం కాదు, మీకు తెలుసు అది ఏందనేది. ప్రజెంట్ ఉన్న మధ్యలో ఒక బీసీ కులం అతను ఒక్కరికి వచ్చింది, తర్వాత మళ్ళీ రెడ్డిలో ఉన్నాయి. ఇందులో ఈ కులంతో మనం ఉన్న సిచ్యువేషన్లో అంటే మనం ఆర్యగూడెంలో ఉన్న మెయిన్ మెజారిటీ పీపుల్స్లో ఉన్నది ఏందనేది ఒకసారి ఆలోచన చేయాలి. మనకి ఈ పొల్యూషన్ వల్ల మన పక్కన ఉన్న కంపెనీ ఈ ప్రొడక్ట్ అంటే ఈ దివిస్ ల్యాబొరేటరీ వల్ల ఎంత నష్టం వస్తుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేస్తే, గతంలో ఈ కంపెనీ పెట్టేటప్పుడు ప్రోత్సహించిన ఎవరున్నారు, దానికి వెనకన్న స్టోరీ ఏందనేది చూసుకుంటే, గతం అంటే ఒక 1990, 96లో ఉన్న భూములని 10,000కి లెక్కన మన కంపెనీ మనకున్న భూమిని తీసేసుకొని పొల్యూషన్ పడ్డది, పొల్యూషన్ ఏరియా అనేది పడ్డది. దీనివల్ల ఎంత నష్టం అవుతుందని ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన ప్రజల్లో ఉన్న ఈ దానికి ఒకసారి ఆలోచన చేయాలి. ఈ కంపెనీ వల్ల ఎంత యూజ్, దీని గురించి ఎవరన్నా ఎక్కడన్నా ఏ లీడర్ అన్నా, ఏ ఎంపీటీసీ కానీ, ఏ జెడ్పీటీసీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఓ సర్పంచ్ కానీ మాట్లాడే సిచ్యువేషన్లో ఉందా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రలోభాల కోసం, వాళ్ళ వాళ్ళ పరిచయాల కోసం, వాళ్ళ వాళ్ళ వింతలు విధోగాలు నడిచిపోతుంది. అయితే దీనివల్ల మెజారిటీ వాటా, మెజారిటీ ప్రాబ్లం, మెజారిటీ నష్టం ఎవరికి? ఆర్యగూడెం ప్రజలకు. దీంట్లో మా అంటే దాదాపు ఉన్న ఈ ప్రజలలో మెయిన్ ఉండేది ల్యాండ్ ఉంది. ల్యాండ్ని ప్రజెంట్ గతంలో పోతే పచ్చి మనము చిన్నగా ఉన్న స్థలంలో ఒక 30 ఏళ్ళు వెనక పోతే మన ఆర్యగూడెంలో ఉండే పంట అంటే మెజారిటీ పంట ధాన్యాలు కానీ మిర్చి కానీ ఇవన్నీ పంటలు పండకపోవడానికి కారణం ఏంది? గతంలో ఉన్న దానికి ఇప్పుడు ఉన్న టమాటా కానీ బెండకాయ, వంకాయ ఇవన్నీ ప్రజ ఉన్న సిచ్యువేషన్లో ఇవన్నీ పండిన తింటున్న వరి కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఒక బర్రె ఉండేది.
ప్రతి ఒక్కరికి పాలు అనేది ఇంట్లోనే ఉండేది, ప్రతి ఒక్కరు ఉండేది. ఇవన్నీ గతానికి పోతే 30 వస్తే దానికి ఉన్న సిచ్యువేషన్కి ఇప్పుడు చూస్తే మొత్తం పొల్యూషన్ అయిపోయి వాటర్ అనేది మనం ఎక్కడి నుంచో మనం తీసుకొచ్చి మనం మళ్ళీ ఏంది రిఫ్లెక్ట్ చేసి వాటర్ అంటే దాన్ని కూడా మనం వాడుకోలేకపోతున్నాం. అంటే దీనివల్ల ఎంత నష్టం అయింది, గతానికి ఇప్పటికి పోల్చుకుంటే నష్టం ఎక్కడ జరిగింది అనేది మీ పాలకులు కానీ మీ సర్పంచ్లు కానీ ఎవరన్నా మన సంబంధించిన వారు ఎవరన్నా ఆలోచన చేస్తారా? పబ్లిక్ అంటే వాళ్ళ కంపెనీలో చేసేటోనికి లేదట కానీ ఈయనకి వచ్చిందట నష్టం అని అంటాడు. ఎందుకు అది అంత అంత ఇది ఎందుకు అవుతారు అంటే ప్రలోభాలకు ఎందుకు పోతురు, అంత ఇదే ఎందుకు అవుతారు? ఒకసారి ఆలోచన చేయాలి. మనము ఎక్కడ ఉన్నాం మనం. ఒకసారి గత 30 ఏళ్ళ కింద పోయిన పొల్యూషన్ ఏరియాలో పోతే సిరీస్ కంపెనీ గతం చూసుకుంటే సిరీస్ కంపెనీ ఎల్బీ నగర్ దగ్గర సిరీస్ కంపెనీ ఉండేది గతంలో. ఐడియా ఉందంటే ఉంటుంది మీకు ఈ ప్రజల్లో, జనాల ప్రజల్లో. అది అది ఎంత దాకా ఎక్కడ పోయిందో చూడండి. దాన్ని ఒక 100 ఎకరాలలో ఉన్న దాన్ని ఒక కొన్ని దాని కొమ్ములు పోవడానికి కనీసం ఒక 30 ఏళ్ళు పట్టింది, 30-40 ఏళ్ళు పట్టింది. మనకి ఇప్పుడు 30-40 30 ఏళ్ళు అయింది. అయినా మనం దాన్ని ఖర్చు చేరకుండా మనం అంటే ఈ ప్రజల అందుబాటులో లేకుండా తీసుకొచ్చి చేసారు. దీని గురించి ఎవరు మాట్లాడతారు? దీనివల్ల నష్టం. ఒక ఎకరం భూమి వచ్చేసి ఎక్కడో నారాయణపురం పోతే దేవరకొండ ఎక్కడో పోతే కోటి కోటి 50 లక్షలు ఉంది. మన ఆర్యగూడెంలో 30 లక్షల నుంచి 35 లక్షలు 40 లక్షలు పడ్డది. ఎందుకు పడ్డది అది ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరికి భూమి ఉంది. అది భూమి అనేది అది వాళ్ళు చేసుకొని బతకడానికి ఉండదు. ఈ రేట్లు ఇంత రేటు ఉందంటే ఒక 2 ఎకరాలు ఉంటే దాదాపు 2 కోట్లు 3 కోట్లు ఉంది. మన ఆర్యగూడెంలో ఎందుకు లేదు ఆ రేట్? ఎందుకు లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ పొల్యూషన్ ఏరియా పడడం. దీనివల్ల కంపెనీ వల్ల మనకేమన్నా యూజ్ ఉందా? ఈ కంపెనీలో పోయేటోళ్ళకి ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు మనం దాన్ని ఎదిరించలేకపోతున్నాం? మనం చేసే వాళ్ళు ఇచ్చే చిన్న చిన్న పనులు, మోరీ కట్టించుకోవడానికి పైసలు లేవా? మనిషికి వేసుకొని కట్టించుకోండి. వాళ్ళు ఇచ్చేదాన్ని డబ్బులు తీసుకొని మనం ఎందుకు ఇంత ఇది అయిపోతున్నాం? ఒకసారి ఆలోచించండి. మనం ఆ కంపెనీలో వచ్చే ప్రభావాలకు మనకు మన లీడర్లు కానీ పోతురు కాబట్టి మనము సహకరించి దానికి వాళ్ళకు ఇది చేస్తున్నారు కాబట్టి మన కంపెనీ వాళ్ళు ఏమి చేయడం లేకుంటుంది. బర్రెలకు నీళ్ళు లేవండి, ఒకసారి ఆలోచన చేయండి. బర్రెలు కానీ గొర్రెలు కానీ ఎడ్లు ఇవన్నీ నీళ్ళు తాగడానికి ఇక్కడ తాగడానికి లేవు. ఎక్కడి నుంచో మన బర్రెలకు కూడా నీళ్ళు తాగుకొని మోటార్ పెట్టి తీసుకోవాల్సి, ట్యాంకర్ పెట్టి కొట్టుకురావాల్సింది. ఎందుకు ఇంత ప్రాబ్లం ఎందుకు వచ్చింది? పొల్యూషన్ ఏరియా పడ్డదని మనం ఏ కలెక్టర్ చేసినా డిస్ట్రిక్ట్ వారు చేసినా ఎవరు చేసినా దీన్ని ఎందుకు తీసుకోలేకపోతారంటే ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అదే మనము మన గత పాలకులు అంటే ఒకే కుటుంబం జరిగిన దానిలో ఇప్పుడు కూడా అదే విషయంలో జరుగుతుంది. అదే అని ఒకసారి ఆలోచన చేయాలి. మనకున్న వెంకరెడ్డి ధనలక్ష్మి వెంకటరెడ్డి గారిని మనం విజయంగా అంటే ఉంగరం గుర్తు మీద మనం ఓటేసి గెలిపించి మనకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మన ఇంటి మనిషి లెక్క మనం ఎక్కడ అంటే అక్కడికి రమ్మడానికి వచ్చి మనం తెలిసిన పర్సన్ గతంలో మన ఉన్న సర్పంచ్ గారి దగ్గర ఒక 10 ఏళ్ళు సర్వీస్ చేసి ఆయనకున్న ప్రముఖులు అంటే మనకున్న ఈ ప్రాబ్లమ్స్ మొత్తం టోటల్గా తెలుసు. ఆయనకున్న సిచ్యువేషన్ ఏముంది, ఆరెగూడెంలో ఉన్న ప్రాబ్లం ఏంది ఆయనకు ప్రతి ఒక్కటి తెలుసు. అందుకే ఏమంటున్నా, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేసి ఈసారి ఈ వన్ టైం ఒకసారి ఇచ్చి చూస్తే గత పాలకుల కంటే బెటర్గానే ఉంటుంది అనేది మన ఆలోచన, మీ ఆలోచన కూడా ఉండాలని మనం చెప్తున్నాం. దీంట్లో మీ వంతు సహకారంగా చేస్తూ ఓట్లు అనేది ఎప్పుడు రావు. ఈ దసరా దీపావళి అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ దసరా దీపావళి ఏమో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ, ఈ ఓట్ల పండుగ 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే పండుగ. కథ 5 ఏళ్ళు కూడా దాటిపోయి 7 సంవత్సరాలు అయింది. ఇప్పుడు సర్పంచ్ దిగిపోయి, అంటే ఒక సర్పంచ్ దిగిపోయి 2 సంవత్సరాలకు కూడా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. అంటే 7 సంవత్సరాల తర్వాత ఈ పండుగ వస్తుంది. ఈ పండుగలు ఆనందించే వాళ్ళు ఆనందించండి, తినేటువంటి తినండి, తాగేటువంటి తాగండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం 100% ఎవరు కూడా మనం అనుకున్న ఈ వ్యక్తిని విజయవంతంగా పిలిపించి మన వంతు సహకారంగా మనం సహకరిస్తే రేపు మనం అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ప్రతి ఒక్కటి మనం అనుకున్న దానికి ఏంది అని చేస్తున్నది ప్రతి ఒక్కటి రాసి పెట్టుకోండి, పేపర్ బోర్డులో పెట్టుకొని ఒక ఫోటో కొట్టుకోండి. ఆయన రిలీజ్ చేసిన ప్రెస్ మీట్లో గతంలో అడగలేకపోయారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్ మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే పబ్లిక్ చేంజ్ అయ్యారు. పబ్లిక్ చేంజ్ కావడం వల్ల మనం క్వశ్చన్ చేసే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ధనలక్ష్మి వెంకరెడ్డి గారికి ఓటేసి మీ వంతు సహకారంగా సహకరించి ఇంకా ఇంకా వేరే క్వశ్చన్ చేసే మెంబర్స్ కానీ ఎవరైనా సరే మన వంతు మనం అంటే మనం క్వశ్చన్ చేయగలిగితేనే మనకు ఆన్సర్ వస్తుంది. క్వశ్చన్ లేనప్పుడు ఆన్సర్ ఉండదు, క్వశ్చన్ ఉండదు. అంటే మనం ఎక్కడనో ఉండిపోతాం. దీనికి కారణం ఏంటంటే భయం. ఆ భయం అనేది ఎందుకు వస్తుంది? ఒక గుప్పెడతనంలో ఉంచిన ఒక 30 ఏళ్ళు పరిపాలించిన కాలం దానిని ఏంది అసలు ఏంది అంటే గతంలో అంటే ఉన్న సిచ్యువేషన్కి ఇప్పుడు సిచ్యువేషన్ చూసుకుంటే ఎక్కడ ఉన్నా మనం మన పక్కన ఉన్న ఈ కంపెనీలలో మనం చదువుకున్న డిగ్రీ పిల్లలు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. అంటే మనం ఎందుకు చేయలేకపోతున్నాం, మనం పెట్టుకోవడానికి ఏంది, మనకేం పొల్యూషన్ వస్తుంది, మన కాళ్ళు పోతాయి, మన తలకాయ పోతుంది, మన ఆరోగ్యం దెబ్బతీస్తుంది, మన పిల్లల్ని పెట్టుకోవడానికి ఎందుకు జనితిస్తుండు? అది ఎవరు అడగాలి? ఒక వ్యక్తి అడిగితే అయ్యేది కాదు. వ్యక్తి ఒక సర్పంచ్ అనే వ్యక్తి, ఒక ఎంపీటీసీ అనే వ్యక్తి కథ మన ఉన్న పిల్లలకి సహకారం చూపించాలి. మన దగ్గర ఉన్న కంపెనీలు దాదాపు ఇక్కడ ఉన్న కంపెనీలలో ఏదన్నా ఒక ప్రయోజనం చేస్తే వాటి వల్ల యూజ్ అవుతుంది. కానీ మనం ఏమో తీసుకొని ఇక్కడ వైజాగ్ పొమ్మంటాడు. వైజాగ్ ఎందుకు పోతారండి చెప్పండి? మన దగ్గర ఉన్న భూములు వదిలిపెట్టి, అమ్మానాన్నలు వదిలిపెట్టి, మన ఫ్యామిలీని వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళి వైజాగ్ చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చి చేస్తారు కదా అని అంటే వాళ్ళ ప్రాబ్లం ఉంది వాళ్ళది. మన దగ్గర ఉన్న సిచ్యువేషన్, మన దగ్గర కంపెనీ పెట్టినావు, కంపెనీలో ఉన్న ప్రాబ్లం ఏందో మేము చెప్పినాం. అది ఎవరు అడగాలి? పెద్ద మనిషి రూపంలో ఉన్న సర్పంచ్. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ నీళ్ళ ప్రాబ్లమ్స్ కూడా ఎలా ఉంది, మన ఆరోగ్యం చూసుకోవడానికి ఎంత హెల్త్ ఇష్యూ ఉంది, ఇక్కడ పొల్యూషన్ ఉన్నది. ఒక డాక్టర్ని సెట్ చేయడానికి ఈ 15 ఏళ్లలో ఒక్క డాక్టర్ లేకుండా ఉన్నాడు. పెడితే ఏమవుతుంది, కంపెనీ విషయం కాడ వస్తే ఓ సర్పంచ్ తనంతో ఒక ఉంటే న్యాయం అనేది ఉండాలి, ధర్మం అనేది ఉంటే నీకు ధర్మం నేను నడిపిస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోడ్లు, ఈ పిచ్చే పథకాలు, రోజుకొచ్చి 500 తాగే మందు ఇవేం పనిచేయవు. గతాన్ని వదిలిపెట్టండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడున్నది ట్రెండ్ చేంజ్ అయింది. ఈ గతం 30 ఏళ్ళది ఒక భాగం, ఈ 5 ఏళ్ళు ఒక భాగం. ఈ 5 ఏళ్ళు మీరు ఒకసారి మనకి ఇవ్వండి. ఈసారి గెలిచినాక దాన్ని ఎలా ఉంటుందో, రూపురేఖలు ఎలా ఉంటుందో ఆరోగ్యం ఉంది స్వేపి చూపిస్తాం అనేది మన వంతుగా మాకున్న ఈ స్పీచ్ ఇచ్చిన మన ధనలక్ష్మి వెంకటరెడ్డి గారికి, మన ఉన్న ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ మన ఓటు మాత్రం ఉంగరం గుర్తు వైపు ఓటేసి మనని వెంకటరెడ్డి గారిని గెలిపించాలని కోరుతూ ఇంతటితో సభ ముగిస్తున్నాం. జై హింద్.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు.